శ్రీ జయకృష్ణ ప్రశాంతి ప్రకృతి వ్యవసాయ వనరుల విక్రయ కేంద్ర ప్రారంభోత్సవం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ మండలం నల్లమిల్లి గ్రామంలో అప్పారి వెంకటరమణ స్వగృహం వద్ద ప్రకృతి వ్యవసాయం చేసే రైతుల కొరకు ఏర్పాటు చేసిన బయో రిసోర్స్ సెంటర్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఉప్పంటి భాస్కర్రావు, గోపాలకృష్ణ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా అప్పారి వెంకటరమణ మాట్లాడుతూ ఆరోగ్యమే ముద్దు, రసాయనాలు వద్దు అనే నినాదంతో వ్యవసాయ రైతులందరూ ప్రకృతి సేద్యం చేయాలని వ్యవసాయ శాఖ అధికారిగా కొనసాగుతున్న పదవిని వదిలి రైతు సంఘాలను స్థాపించిన ఉప్పంటి భాస్కర్రావు, గోపాలకృష్ణ ప్రోత్సాహంతో ప్రకృతి సేద్యం చేసే రైతులకు అన్ని రకాల కషాయాలు, గ్రోత్ ప్రమోటర్స్, జీవామృతం, ఘన జీవామృతాలు నల్లమిల్లి గ్రామం అప్పారి వారి పాలెంలో శ్రీ జయకృష్ణ ప్రశాంతి ప్రకృతి వ్యవసాయ బయో రీసెర్చ్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగిందని, మండలంలో గల రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, వినియోగించుకోవాలని, అలాగే రసాయన ఎరువులు వాడకం లేని ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు కావాల్సిన వారికి అందించడం జరుగుతుందని అప్పారి వెంకటరమణ తెలిపారు.
సెంటర్ని ఇక్కడ పెట్టడం జరిగింది. దీని ద్వారా గ్రామాల్లో, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో రైతులు తమ వ్యవసాయ క్షేత్రాల్లో పూర్తిగా ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించడానికి కావాల్సినటువంటి అన్ని వనరులు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. వీటన్నిటిని ఉపయోగించుకునే రైతులు రసాయనిక ఎరువులను మానేసి, రసాయనిక ఎరువులు, పురుగు మందులు, కలుపు మందులు, తెగుళ్ళు మందులు ఇటువంటివన్నీ మానేసి ఇలా ఘనజీవామృతం, ద్రవజీవామృతం, నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం ఇటువంటి అన్ని రకాలైనటువంటి వనరుల్ని ఇక్కడ బయో రీసెర్చ్ సెంటర్లో బీఆర్సీలో తీసుకుని ప్రోత్సహించవలసిందిగా, తద్వారా పంట భూముల్ని సుక్షేత్రంగా ఉంచడానికి, అలాగే గాలి, భూమి, నీరు విషం కాకుండా కాపాడడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని ప్రోత్సహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు అందరూ కూడా ఈ రమణ గారి దగ్గరకు వచ్చి కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు. భారత్ మాతకి జై.
నమస్తే అండి, నా పేరు మాకిరెడ్డి విఎన్ఎస్ పూర్ణిమ. ఈరోజు నల్లమిల్లి గ్రామంలో అప్పారి వెంకటరమణ గారి ఇంట్లో ఈ ప్రకృతి వ్యవసాయానికి సంబంధించినటువంటి పోషకాలన్నీ కూడా ఎలా తయారు చేసుకోవాలి, ద్రావణాలు అన్నీ ఒక స్టాల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఆరోగ్యం కావాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే ఈ రోజుల్లో రసాయనాలు లేని ఆహారం తీసుకోవడం ఎంతైనా అవసరం. అలాగే పంటలు కూడా, నేల కూడా అనేక రసాయనాలు వాడేయడం వల్ల నేల కూడా నిస్సత్తువైపోయి సారవంతం లేకుండా అయిపోయింది. భూమి కూడా సారవంతంగా ఉండాలన్నా కూడా ప్రకృతి వ్యవసాయం వైపు మగ్గక తప్పదు. ఇప్పుడు రైతులు మన ఆరోగ్యం రీత్యా కానీ, భూమిని సుపోషకం చేయడానికి కానీ, వాటికి సంబంధించినటువంటి ఘనజీవామృతం, ద్రవజీవామృతం, బ్రహ్మాస్త్రం ఇవన్నీ కూడా, ఇంకా రకరకాల అవసరమైన జీవామృతాలు కానీ అన్నీ కూడా ఇక్కడ అప్పారి వెంకటరమణ గారు ఒక స్టాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. టెర్రాస్ గార్డెనింగ్లో మేము మహిళలను ప్రోత్సహించి ఒక 1000 మంది చేత మేము టెర్రాస్ గార్డెనింగ్ ప్రమోట్ పెట్టించడం జరిగింది. ఈ మహిళలందరూ కూడా ఈ ద్రావణాలను అయ్యి కూడా ఇక్కడ కొని ఉపయోగించుకోవచ్చు. మహిళలు చాలామంది చక్కగా ఇంట్లోనే ఈ వ్యవసాయం చేసి వాటిని కూరగాయలను కానివ్వండి, పళ్ళను కానీ ఇంట్లోనే పండించుకొని తీసుకోవడం ద్వారా వాళ్ళ కుటుంబాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడంలో ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు ఈ టెర్రాస్ గార్డెనింగ్ రైతులు. వీళ్ళు కూడా రైతుల కిందే చెప్పవచ్చు. ఇక్కడ దొరికేటటువంటి ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన వనరులన్నింటినీ కూడా అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఉన్న మేలు ఏమిటంటే ఆరోగ్యమే మహాభాగ్యం అనేది ఖచ్చితంగా మనకి లభిస్తుంది. ఈ గో ఆధారిత వ్యవసాయంలో గోమయము, గోమూత్రము, అలాగే జీవామృతం తయారు చేయొచ్చు, శనగపిండి ఇవి, తర్వాత బెల్లం, పుట్టమట్టి గుప్పుడు, దీంతో జీవామృతం తయారు చేస్తే అది లిక్విడ్. తర్వాత పేడ ఎక్కువ వేసి దానికి అయ్యే పదార్థాలు వేస్తే అలాగా ఒక 10 రోజులు ఉంచితే దాన్ని ఉండల కింద చేయొచ్చు. చేసిన దాన్ని 6 మాసాల వరకు పొలంలో ఉపయోగించుకోవచ్చు. అది ఘన జీవామృతం అంటారు. దీనివల్ల మనకి కెమికల్ ఫెర్టిలైజర్స్ విదేశాల నుంచి రావాలి. పొటాష్ అంటే అది చాలా ట్రబుల్ అవుతుంది, చాలా రేట్లు ఎక్కువ. 60 రూపాయలు ఉన్న పొటాష్ బత్త ఈవేళ 1800 అయిపోయింది. అంచేత వ్యవసాయ ఖర్చులు కూడా పెరిగిపోతున్నాయి. దీన్ని తగ్గించడము ఒక ఎత్తు, ఆరోగ్యంగా ఉండటం రెండో ఎత్తు. గోమాతను కనుక పూజించేమా, గోమాత అంటే ఇంచుమించుగా మానవ లక్షణాలు ఉన్నట్టే ఉంటుంది. గోవు ఒక ఇంట్లో ఒక బిడ్డ కింద లెక్క. అందుకనే గోమాత అనే విలువ ఇచ్చారు మన పూర్వీకులంతా కూడా. అంచేత ప్రతి ఇంట్లోనూ గోవుని పెంచుకోవటం, తద్వారా వచ్చేటువంటి దాని వేస్ట్ని పాలు మనం తాగిన తర్వాత ఆ వేస్ట్ అంతా పంటలకి ఆహారం అవుద్ది. పంట మీద వచ్చేటువంటి ధాన్యం కాకుండా ఆ గడ్డి అంతా కూడా ఈ పశువులకి ఆహారం అవుద్ది. ఇలాగా ఆరోగ్యకరమైన ఖర్చు లేని హెల్తీ సైకిల్ మన తాతలో నాన్నలో చేశారు. మనం మాత్రం బజార్లోకి వెళ్ళి రసాయనికలు కొనుక్కుని దాని మీద వచ్చే పురుగుల నివారణకి మళ్ళీ విషాలు దాని మీద జల్లి ఆ విషమైన గడ్డిని కనుక పశువులు తింటే అది మళ్ళీ పాలలోకి వచ్చి ఆ పాలు మళ్ళీ ఇప్పుడు ఒకటి ఏమిటి, పూర్వం కృష్ణుడిని చంపడానికి పోతనని ఒక ఆవిడ ఉందట. కానీ ఇప్పుడు ప్రతి తల్లి పాలలో కూడా విషం ఉందని ప్రతి తల్లి కూడా పోతనైపోయిందని ఒక నానుడి. ఎందుకు వచ్చింది ఇది? ఆ గడ్డికి కూడా మనం గమాక్సిన్ గుళికలని ఇవన్నీ కూడా వేస్తున్నాం. ఇవన్నీ మానినప్పుడే మనకి ప్రతి మనిషికి కూడా ఆరోగ్యం మహాభాగ్యం అనేది అది సంప్రాప్తిస్తుంది. అశ్రద్ధగా కనుక వ్యవసాయం చేసామా ఆరోగ్యం పాడు చేసుకోవటం, వచ్చిన ఆదాయాన్ని అంతా హాస్పిటల్లో ఖర్చు పెట్టుకోవటం. ఇది మార్చాలంటే మాత్రం గోమాతను పూజించడం, ప్రకృతి వ్యవసాయం చేయటం మన విద్యుక్త ధర్మము.
నా పేరు అప్పారి వెంకటరమణ, మాది అమలాపురం రూరల్ మండలం నల్లమిల్లి గ్రామం. ఈరోజు ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఇక్కడ బయో ఇన్పుట్ సెంటర్ పెట్టడం జరిగింది. ప్రకృతి వ్యవసాయం చేయాలంటే రైతులు ఎవరైనా దానికి సంబంధించినట్టు వనరులు కావాలి. అంటే ఈ కషాయాలు కానీ, అమృతాలు కానీ, లేకపోతే గ్రోత్ ప్రమోటర్స్ కానీ అన్నీ కావాలి. ఈ కావాలంటే రైతులు స్వయంగా తయారు చేసుకోలేని పరిస్థితి కొంతమంది దగ్గర ఉంది. కాబట్టి ఇవన్నీ మనం ఒక చోట ఈ నల్లమిల్లి గ్రామంలో మా యొక్క షాపులో ఇవన్నీ తయారు చేసి మనం విక్రయించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అతి తక్కువ ధరకే ఇప్పుడు మనకి కషాయాలు ఇక్కడ లభ్యం అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రామంలో కానీ పక్క గ్రామాల్లో కానీ అమలాపురం మండలం అంతటికీ కూడా మేము కషాయాలు చేసి విక్రయించడానికి సిద్ధంగా ఉన్నాం. కాకపోతే ఏంటంటే మనం కొన్ని కషాయాలు నిల్వ ఉంటాయి, కొన్ని కషాయాలు మనకి తొందరగానే తయారు చేసిన వెంటనే ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ముందుగా మనకి ఆర్డర్ ఇస్తే మనం ముందుగా మేము తయారు చేసి ఆ సమయానికి అందజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఇక్కడ కషాయాల షాపు, మన ఎరువుల షాపు ఎలాగైతే వెళ్తున్నామో కషాయాల షాప్ ద్వారా నేను ఈ రోజుని నేను 6 ఎకరాల పొలానికి కూడా ఒక్కసారి కూడా నేను స్ప్రేయింగ్ చేయకుండా ఓన్లీ జీవామృతం, ఘనజీవామృతం చేయటం జరిగింది. అది అన్ని పొలాలు ఎలా ఉన్నాయి, మా పొలాలు కూడా అలాగే ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఈ కషాయాలు తీసుకుని సద్వినియోగం చేసుకుని ప్రకృతి వ్యవసాయం చేసి ఈ కలుషితమైనటువంటి ఆహారం తినకుండా ఆయురారోగ్యాలతో ఉండాలి. అలాగే ఏదైతే వ్యాధులు మనకి బీపీలు, షుగర్లు అన్ని కంప్లైంట్లు కూడా ఈ రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడటం వల్ల వస్తున్నాయి. కాబట్టి వీటి నుంచి మనం దూరం కావాలంటే మనకు ఒకటే మార్గం ప్రకృతి వ్యవసాయం చేయటం. ప్రకృతి ద్వారా మనం పండించినటువంటి ఉత్పత్తులు తినటం వల్ల మన ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఒక్కసారి ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు కొంచెం దిగుబడులు తగ్గిన తర్వాత మనకి భూమి ఆరోగ్యంగా ఉంటుంది. తర్వాత మనం పూర్తి స్థాయిలో మనకి రసాయన ఎరువులు వాడి భూముల కంటే కూడా ఎక్కువ దిగుబడి దీంట్లో వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించి ఈ ప్రకృతి వ్యవసాయ కేంద్రాన్ని మీరందరూ కూడా ఇక్కడ తీసుకుని మీరందరూ కూడా ఇది ఒక విజయవంతంగా ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.